వెన్నెలు విరిసేలా ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా. కొండవాలం కోదువాలం పొరజవాలం భగతవాలం, కొండవాలం కోదువాలం పొరజవాలం భక్తవాలం, కొండలోన పుట్టిన వాలం కొండాదోరాలం, అడవిలోన పుట్టిన వాలం ఆదివాసులం, కొండలోన పుట్టిన వాలం కొండాదోరాలం, అడవిలోన పుట్టిన వాలం ఆదివాసులం. ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా. అడవిలో నా పుట్టిన మనకు పడలసారు ట్రస్టును తెచ్చి, అడవిలో నా పుట్టిన మనకు పడలసారు ట్రస్టును తెచ్చి, అందులో నా ఉపయోగాలున్నాయని తెలుసుకోబోరన్నా, అందులో నా ఉపయోగాలున్నాయని తెలుసుకోబోరన్నా. ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా. ఆదివాసీ ప్రజల కోసం పంట బీమను తెచ్చాడన్న, ఆదివాసీ ప్రజల కోసం పంట బీమను తెచ్చారన్న, దగ్గరుండి ఇన్సూరెన్సును చేయించుకోరన్నా, నువ్వు దగ్గరుండి ఇన్సూరెన్సును చేయించుకోరన్నా. ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా. ఆదివాసీ ప్రజల కోసం రాత్రి బడులు పెట్టాడన్న, ఆదివాసీ ప్రజల కోసం రాత్రి బడులు పెట్టారన్న, నిరక్షరాసులు అందరూ కలిసి నడుము కట్టారన్నా, నిరక్షరాసులు అందరూ కలిసి నడుము కట్టారన్నా. ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా. ఆదివాసీ ప్రజల కోసం వైద్యరంగం తెచ్చాడన్న, ఆదివాసీ ప్రజల కోసం వైద్యరంగం తెచ్చాడన్న. సభ్యత్వం కట్టి నువ్వు ట్రస్టులు చేరన్నా, నువ్వు సభ్యత్వం కట్టి నువ్వు ట్రస్టులు చేరన్నా. ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా. ఆదివాసీ ప్రజల కోసం సొసైటీని తెచ్చాడన్న, ఆదివాసీ ప్రజల కోసం సొసైటీని తెచ్చాడన్న. పండించే పంటను మనము ట్రస్టుకిద్దామమ్మా, పండించే పంటను మనము ట్రస్టుకిద్దామన్నా. ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా. కొండవాలం పోదువాలం పొరజవాలం బతవాలం, కొండవాలం పోదువాలం పొరజవాలం బతవాలం, కొండలోనే పుట్టిన వాలం కొండా దోరాలం, అడవిలోన పుట్టిన వాలం ఆదివాసులం, కొండలోనే పుట్టిన వాలం కొండా దోరాలం, అడవిలోన పుట్టిన వాలం ఆదివాసులం. ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా. Thank you, thank you sir. అందరు కూడా సెలవు దక్కింది.